అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు? 2028లో జరుగుతాయా, 29లో జరుగుతాయా? 2028తో ముగుస్తున్న టీజీ ప్రభుత్వ కాలం, ఆ తర్వాత 6 నెలల పొడిగింపు ఉంటుందా, లేదంటే కొత్త గవర్నమెంట్ 6 నెలలకే పరిమితమా, లేక రాష్ట్రపతి పాలన వస్తుందా? రాష్ట్రంలో 2028 అసెంబ్లీ ఎన్నికలపై ఉత్కంఠ. జమిలీ ఎన్నికలకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. శీతాకాల సమావేశంలో పార్లమెంట్లో బిల్లు, నియోజకవర్గాల పెంపుపై స్పష్టత కరువు. ఏంది డీలిమిటేషన్పై ఇంకా క్లారిటీ ఇవ్వని కేంద్రం. విభజన చట్టం మేరకు పెరగాల్సిన సీట్లు తెలంగాణలో 34, ఏపీలో 50 చొప్పున. ఇప్పటికీ ఇంకా ప్రారంభం కాని జనగణన. జమిలీ ఎన్నికల వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ మజ్లిస్ ఏకాభిప్రాయమే పెద్ద సవాల్. జమిలీకి ప్రాంతీయ పార్టీలు సహకరిస్తాయా? ఉభయ సభలలో ఆమోదానికి మద్దతు లభిస్తుందా? 18వ రాజ్యాంగ సవరణలు చేయాల్సిందే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ వాతావరణం తప్పదా? 2029లోనే ఎన్నికల అంతకు ముందేనా? అప్పటికి అధికారంలో ఉన్న ప్రభుత్వాల ఆ పరిస్థితి ఏంటి? జమిలీ ఎన్నికలకు కేంద్రం ఓకే. కోవిడ్ కమిటీ నివేదికకు మోదీ కేబినెట్ ఆమోదం. పార్లమెంట్ శీతాకాల సమావేశాలలో బిల్లు. ప్రజాస్వామ్యాన్ని మరింత బలపరిచే నిర్ణయం కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. జమిలీ ఎన్నికలు సాధ్యం కాదు ఖర్గే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది అసలు నేను నిజంగా చెప్తున్నా కదా, జమిలీ ఎన్నికలు అనేది ఈ దేశంలో సాధ్యం కాదు. మీరు ఏమన్నా అనుకోరు కానీ ఇక్కడ సాధ్యం కాదు. ఇక్కడ అసలు ఇంపాసిబుల్. జమిలీ ఎన్నికలు ఒకటేసారి కావాలంటే అవన్నీ అసలు సాధ్యం కాని పరిస్థితి కనబడుతున్నాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా జమిలీ ఎన్నికలకు సంబంధించి ఇట్లనే జరుగుతాయి పూర్తిగా కూడా. ఇగో మాకు గన్మెన్ సరిపోరు, మరింత మందిని ఇవ్వండి. నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్ల తపన, మంత్రులు సన్నిహితుల ద్వారా పైరవీలు, ఇంటెలిజెన్స్ విభాగానికి రిక్వెస్ట్లు, సీఎం దృష్టికి వెళ్లిన వ్యవహారం, జిల్లాలో తలెత్తిన సమస్యపై ఆరా, ప్రజలలో చెడ్డ పేరు వస్తుందని ఆ చర్చ. ఏంది అంటే ఇట్లా దిగంగానే కార్పొరేషన్ కొమ్ములత్తాయి. ఓ మేడం ఫోన్ చేసింది నాకు, ఆమె కాంగ్రెస్ పార్టీ లీడర్ అమ్మ. ఇంకా ఏంది పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవే రాలే, నామినేటెడ్ పదవి వచ్చింది, మా ఇంటర్వ్యూలు తీసుకోవాలి మీరు, ఏంది అంటే మమ్మల్ని అడగండి మేము చెప్తాం, ఏదైనా చెప్తామని నన్ను అడుగుతున్నది. అసలు సబ్జెక్టే ఉండదు, ఆడ ఏమి లేదు, ఏం చేయాలి తీసుకొచ్చి మళ్ళా అట బాబు రంజిత్ అట. ఎంత బలుపులు, ఎంత అహంకారాలు వచ్చినాయి. మహిళలను కాదు, వీళ్ళు పురుషులు కూడా కార్పొరేషన్ చైర్మన్లు వచ్చిన వాళ్ళు. రే అసలు మీ జీవితాలు ఏందిరా బాబు? బిఫోరు అధికారం రాకముందుకు మీ జీవితాలు ఏంది? రోజు ఎన్నిసార్లు ఫోన్ చేసేది, ఏమని మాట్లాడేది, ఇప్పుడు ఏమని మాట్లాడతారు? బలుపులు బాగా వచ్చినాయి బాడకవులు. నేను చెప్తున్నా కదా, అంతున్నాయి ఒక్కొక్కని చిట్ట. ఏం పెద్ద పీకేది ఏం లేదాడు, వాడేమో రాజకీయం అంటాడు. ఇది జర్నలిజం, ఫోర్త్ ఎస్టేట్. పోపిస్తా ఒక్కొక్కడికి, వస్తాయి మీ కథలు. నా దగ్గర పెన్ డ్రైవ్ ఉన్నది. ఏ పెన్ డ్రైవ్ ఏది? పెన్ డ్రైవ్లా తెలంగాణకు సంబంధించిన ఒక మంత్రి గారి లీలల్ని నేను బయట పోతే, బయట పెడితే ఉరేసుకొని వస్తుంది, ఉరేసుకొని వస్తుంది. నేను ఒక మానవత్వం ఉన్న ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టి పక్క వచ్చిన వ్యక్తిగత విషయాల గురించి కాదు అది. ఒక పెద్ద స్థాయిలో ఉండే వ్యక్తి ఆ విధంగా చేయడం నాకు నచ్చలే. కానీ అయినా నేను మానవతా కోణంతో పక్క వచ్చిన. మనం వాళ్ళు ఫోన్ చేయలే, మనమేం వాళ్ళకి ఫోన్ చేయలే. చెప్తున్నా, మన దగ్గర అట్లా డంపులు చాలా ఉన్నాయి. కరెక్ట్ ఎన్నికల కార్లైన ముందు అన్నీ రిలీజ్ చేస్తా, ఉంటి ఉంటాం పోతా పోతాం, అన్నీ రిలీజ్ చేసి అప్పుడు చూపెడతా. నేను చెప్తున్నా కదా. ఇగో ఈడ కనబడుతున్నదా హై వోల్టేజ్కి సంబంధించి హై రైడ్స్ భవనాల ఎత్తు భవనాలకు సంబంధించి నోయిడా ట్విన్ టవర్ తరహాలో కూల్చివేత, ప్రముఖుల బిల్డర్ల నిర్మాణాలకు ఇప్పటికే అధిక ఫిర్యాదులు, చెరువులు బఫర్ జోన్లో నిర్మించిన. ఇగో ఏం లేదన్నా, ఇది ఎవడైతే బలిసినోడు ఉంటాడో వానికి సంబంధించి రేవంత్ సర్కార్కి ఎవరైతే వ్యతిరేకం ఉన్నారో ఎవరెవరు ఉన్నారో గావల్ల జోలికే పోతారు తప్ప నిజమైన పేదోళ్ళ సంబంధించినవి మాత్రమే కూల్చేస్తారు తప్ప వీళ్ళు ఏమనరు. ఇదంతా ఏదో ఒకటి ఉంటుంది లిటిగేషన్, పైసలన్నీ ఇవ్వాలి, ఏదో ఒకటి చేస్తారు. ఇది హైడ్రా అనేది, హైడ్రా అంతా ఆగమాగం అనేది మీకు తెలుసు కదా, అంత జోక్ అది. మీరు ఎక్కువగా కూడా ఆలోచించకూడదు. నేను చెప్తున్నా కదా, మీరు ఎక్కువ దాని గురించి పట్టించుకో. హైడ్రా అనేది చంద్రబాబు గారి ఆధ్వర్యంలో వచ్చింది. ఇక నల్గొండ బీఆర్ఎస్ ఆఫీస్ కూల్చివేతలో జోక్యం చేసుకోలేం, గతంలో చెప్పినా మళ్లీ పిటిషన్ వేసుడేంది, బీఆర్ఎస్ తీరుపై హైకోర్టు ఆగ్రహం, 1,00,000 జరిమానా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక కూలకూడదాం అన్నాక, ఇక రాజ్యం మన చేతులు ఉన్నాక ఏమైనా చేస్తామని చెప్పరాదు, దాందే ఉంటుంది, దాందే ఉంటుందని. ఇగో గీదట రాష్ట్ర సంపద పెంచుతాం, ఏం పెంచుతాను? రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించిన ప్యాలెస్లు, దాంతోపాటు రకరకాలుగా జిఎస్టీలు కట్టలే, ఆ మాళ్ళు మార్క్సులు మన్ను మశానం అవి వసూలు చేయి రేవంత్ రెడ్డి. అవన్నీ వసూలు చేయక ఈడేదో చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆదివాసులకు ఆధార్ తిప్పలు అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ వచ్చిన చెంచుల తలరాత మారలే, మొబైల్ ఫోన్లు లేక ఆధార్ కార్డులు రావట్లే.